ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవునికి సమస్తము తెలుసు. దేవునికి సమస్తము తెలుసు. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి రెండు వచనాలు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహిస్తున్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దావీదుకి విరచితమైనటువంటి నూట ముప్పై తొమ్మిదో కీర్తన మనందరికీ బాగా పరిచయం అయినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఆయనకు తెలుసు లేక ఆయన సమస్తం ఎరిగినవాడు, తెలిసినవాడు అనే ప్రాముఖ్యమైన అంశం మనకు కనిపిస్తుంది. చెయ్యని నేరం మన ప్రత్యర్థులు మన మీద మోపితే వాదోపవాదాల అనంతరం విసిగి వేసారి చివరికి దేవునికి తెలుసు అనే మాట మనం వినియోగించి అక్కడి నుండి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అవును, ప్రియ ప్రభుకి అంతా తెలుసండి. ఎందుకంటే ఆయన సృష్టికర్త కనుక, సర్వం తెలిసినటువంటి వాడు కనుక మనం ప్రతి కదలిక బాగా తెలిసిన వ్యక్తి మన దేవుడు. చాలామంది మరి దైవజనులు, ప్రవక్తలు, ప్రబోధకులు ఈ కీర్తన మిక్కిలిగా ప్రేమించారు. దేవుడు మమ్మలను విడిచిపెట్టాడా అనే అనుమానంతో విశ్వాసులు బెంబేలు పడుతున్నప్పుడు ఈ కీర్తన నేను ఎక్కువగా ప్రసంగించిన సభ్యులకు ఊరట కలిగిస్తానని ఒక సంఘ కాపరి చెప్పాడు. నూట యాభై కీర్తనల్లో నూట యాభైవ కీర్తనల్లో ఇరవై మూడో కీర్తన నైటింగేల్ కీర్తనగా అభివర్ణించారు ప్రాచీన నిబంధన వేదాంతులు. అలాగే నూట ముప్పై తొమ్మిదో కీర్తన కీర్తన గ్రంథానికి ఒక కిరీటం, ఒక క్రౌన్ అని మరో నవీన వేదాంతి వ్రాశాడు. నేను మర మరణ పడక మీద ఉన్నప్పుడు దైవ ప్రతినిధులను ప్రతినిధులను పరామర్శించుకు వస్తే నా కోసం నూట ముప్పై తొమ్మిది కీర్తన చదవమని నేను ప్రాధేయపడతానని స్కాట్లాండ్ దేశానికి సంబంధించిన మరో దైవజనుడు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ సంకీర్తన ప్రధాన అంశము దేవునికి తెలుసు, ఆయనకు సమస్తం తెలుసు, ఆయనకి ఏమి తెలుసు ఈ కీర్తనగా కారుడు మరి వ్రాస్తున్నాడు. దేవుడు సర్వవ్యాప్తి, సర్వజ్ఞానం ఉన్నటువంటి వాడు. ఈ కీర్తనలో దావీదు మనోజ్ఞమైన భాషలో వర్ణించాడు. దేవుడు అంతటా ఉన్నాడు, ఆయనకు అన్నీ తెలుసు. దేవుడంటే ఉదాసీనంగా, వ్యక్తిత్వం లేకుండా, ఏదో పట్టించుకోకుండా, దేన్ని చూడకుండా ఎక్కడో ఉండే ఏదో ఒక ప్రభావం కాదు. ఆయన వ్యక్తిగతమైన ప్రేమమూర్తి. దేవునికి స్తోత్రం. ఆయన సృష్టికర్త, తన ప్రజల జీవితాలు అతి స్వల్ప విషయాలు కూడా పట్టించుకునే గొప్ప దేవుడు. ఈ కీర్తన మనం చూసినట్లయితే మొదటగా దేవునికి అన్నీ తెలుసు. God knows everything. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించున్నావు అని అంటాడు నూట ముప్పై తొమ్మిది కీర్తన మొదటి రెండు వచనాలు. అంటే నీవు కూర్చుండుట, నీవు లేచుట, నీ మనస్సు, నీ మాట, నీ బాట, నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ నడక, నీ పడక, అనగా నీ చర్యలన్నీ బాగా తెలిసిన వ్యక్తి యెహోవా దేవుడు. దేవుని స్తోత్రం. మాట మన నాలుక నుండి వెలుపకు రాకమునిపే ఆయన తెలుసంట. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన మనల్ని పరిశోధించి ఉన్నాడట, పూర్తిగా తెలుసుకుని ఉన్నాడట. వ్యక్తిగతంగా నువ్వు అనేకులకు తెలియపోవచ్చు, కానీ ఆయనకు నువ్వు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా తెలుసు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. తల నుండి అరికాలు వరకు నిన్ను గూర్చిన సమాచారం ప్రియప్రభు దగ్గర ఉంది. నీ అంతరంగ క్రియలు కూడా ప్రియప్రభుకు తెలుసు. దేవ దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు జీవించి ఉన్న కాలంలో ఒక వ్యక్తి అన్నాడు, రాజశేఖర రెడ్డి గారు నాకు చాలా బాగా తెలుసు ఆయన అందరితో చెబుతూ ఉండేవాడు. ఒక సమస్య వచ్చినప్పుడు మిత్రులందరూ వచ్చి సమస్య సమస్య పరిష్కారమైనంత ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్దాం, నీకు ఆయన బాగా తెలుసునని చెప్పావు కదా అన్నారు. అవును, అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడు తెలుసా? ఆయన నాకు చాలా బాగా తెలుసు, కానీ ఆయనకు నేను తెలియదు అన్నాడు. ఆ మాటలకు అందరూ అవాక్కయ్యారు. పెద్దవాళ్ళు చిన్నవారికి తెలుసు, కానీ చిన్నవారికి పెద్దవాళ్ళు తెలియదు. కానీ మన ప్రియ ప్రభుకు అందరూ తెలుసు అంట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. అన్నీ తెలుసు, కొన్ని కాదండి. మనం చిన్నవారమైన ఆ పెద్ద దేవుడికి తెలుసు అంట. మరి చూసినట్లయితే వియర్స్ బి అనే గొప్ప గ్రంథకర్త వియర్స్ బి అనే గొప్ప గ్రంథకర్త ఈ సందర్భం పురస్కరించుకొని అమూల్యమైన సలహా ఇచ్చాడు. అదేంటంటే, ఆయనకు అన్నీ తెలుసు కనుక ఆయన మోసగించడానికి ప్రయత్నించవద్దు. తెలియని వారిని మోసగించడం సాధ్యమేమోనా కానీ తెలిసిన వారిని మోసగించడం చాలా కష్టం. ఆయన ప్రేమగల దేవుడు కనుకనే నీ వెనుక నీ ముందు ఆయన నిన్ను ఆవరించినాడు. అంటే నీ ప్రతి కదలిక ఆయనకు తెలుసు. ఆయన చెయ్యి నీ మీద ఉంది. నూట ముప్పై తొమ్మిది కీర్తన ఐదో వచనం. ఇది గొప్ప భావగర్భితమైన విషయం. గొప్ప అధికారులను, ప్రధానులను మనం కలుసుకున్నప్పుడు వారి మీద మనం మన చెయ్యి చే వేయలేము. కానీ సృష్టికర్త అయిన దేవుడు మన మీద తన చేయి ఉంచుతున్నాడు. అంటే ఆయన మనం తన ప్రాణ స్నేహితునిగా భావిస్తున్నాడని దీని భావం. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినమందు నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవాని స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటూ సాయం చేయండి తండ్రి.
ఎవరైనా ఈ వర్తమానాలు షేర్ చేస్తూ ప్రిపేర్ చేస్తూ మరి పంపిస్తున్న ఈ ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశించండి ఆయన. మా తండ్రి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరెడ్డిని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. దీర్ఘ వ్యాధులతో, జ్వరాలతో, రంపలతో, దగ్గులు, ఫిట్స్, క్యాన్సర్, ఇంకా నాయన డెంగ్యూ ఫీవర్స్తో, మరి నాయన టైఫాయిడ్తో బాధపడుతున్న మా ప్రియుల కోసం ప్రార్థన చేస్తున్న తండ్రి, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. మీరు పొందిన గాయముల చేత బిడ్డలకు స్వస్థ కలుగుతుంది నాయన. మా తండ్రి ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి తల్లిదండ్రులు లేని బిడ్డలను దీవించి వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. మరి ఎం జోసెఫ్ అయ్య గారి కోసం ప్రార్థన చేస్తున్న ఈ దాసుడు మరి ఆ చిత్తూరు ప్రొత్తూరు ప్రాంతం పరిచయం చేస్తున్న దీనదాసుని దీవించండి. ఆయన మంచి ఆరోగ్యం దయచేయండి. ఆయన కుటుంబాన్ని దీవించండి. చిన్న కుమార్తె వివాహ విషయంలో ప్రార్థన చేస్తున్నాను నాయన. షీబా విషయంలో మీరు కార్యం చేయండి నాయన. మీరే కావలసిన వనరులు దయచేసి మా తండ్రి ఆ వివాహం నాయన అన్ని విషయాల్లో ఘనమైంది కనుక ఆ వివాహం ఘనంగా జరుగుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి అవసరత తీర్చండి ప్రభా. నాయన గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభా ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాల్లో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యున సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.